ఓం శాంతి. ప్రశ్న: ఈ రోజుల్లో మీరు టక్కర్ మరియు చక్కర్ అనే విషయంపై చాలా చర్చిస్తున్నారు, అంటే ఏమిటి? జానకి దాది చెప్పినటువంటి జవాబు: చెడు మాట్లాడొద్దు, చెడు చూడొద్దు అనే భగవంతుని మాటలను ఎవరైతే ఆచరించరో వారే ఈవులుగా అవుతారు. అప్పుడు ఇంక వారు స్వయంతో పాటు సర్వులను నాశనం చేస్తారు. ఈ రోజుల్లో సూక్ష్మంగా ఏదో ఒక ఈవిల్ పనిని చేస్తారు. అభిమానం ఎంత ఎక్కువ ఫోర్స్లో ఉంటుందంటే తప్పేంటి ఒప్పేంటి అనే దాన్ని కూడా వారు తెలుసుకోలేరు. ఎవరైనా వారికి అర్థం చేయించినా లేక మంచిదేంటి అని చెప్పినా కూడా వారికి కోపం వచ్చేస్తుంది. అప్పుడు ఇంకా ఘర్షణ అయితే జరుగుతుంది. ఈ ఘర్షణలో అనేక రకాల గందరగోళాలు, వ్యాకులతలు కూడా ఏర్పడతాయి. ఏంజిల్గా అయ్యే ఆత్మకు చాలా ధైర్యం పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి నాకు టైం లేదు అని ఎవ్వరూ అననే అనకూడదు. లోపల వ్యర్థ విషయాలను ఆలోచించేందుకు, మాట్లాడడానికి టైం ఉంటుంది. కానీ స్వయాన్ని మంచిగా భావించుకునేందుకు, మంచిని వినేందుకు, అభ్యసించేందుకు మాత్రం టైం లేకపోతే ఎవరు ఒప్పుకుంటారు? ఓం శాంతి.